Telangana ఆవిర్భావం తర్వాత రెండు సార్లు వరుసగా గ్రేటర్ పీఠంపై గులాబీ జెండా ఎగిరింది. అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో పట్టు నిరూపించుకుంది. గ్రేటర్ హైదరాబాద్ను గులాబీ పార్టీకి కంచుకోటగా మార్చుకుంది. కానీ ఇప్పుడు గ్రేటర్ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికలకు దూరంగా ఉండాలనే అభిప్రాయానికి వచ్చింది. మారిన రాజకీయ పరిస్థితులతో పార్టీ తీసుకున్న ఈ నిర్ణయం వెనుక కారణమేంటనేది ఆసక్తిగా మారింది.
గ్రేటర్ హైదరాబాద్ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికలు రెండు రోజుల్లో జరగనున్నాయి. ప్రధాన రాజకీయ పార్టీలు ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటాయి. నగరంలో చేపట్టే అభివృద్ధి పనులకు ఈ కమిటీలే కీలకంగా ఉంటాయి. ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ పాలక మండలిలో బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం పోటాపోటీగా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి టెక్నికల్గా ప్రాతినిధ్యం లేకపోయినా అధికార పార్టీ కావడంతో పట్టు నిలుపుకోవడంపై ఫోకస్ పెట్టింది. ఈ పరిస్థితుల్లో స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు గులాబీ పార్టీ దాదాపు వెనుకడుగు వేస్తుందని చెప్పుకోవచ్చు. అధికారికంగా ఈ నిర్ణయాన్ని పార్టీ ప్రకటించకపోయినా ఇటీవల జరిగిన గ్రేటర్ పార్టీ సమావేశాల్లో ఇదే అంశంపై పార్టీ చర్చించినట్లు తెలుస్తోంది. గ్రేటర్ హైదరాబాద్ పాలక మండలికి మరో ఏడాది మాత్రమే గడువు ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికల్లో పోటీ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అనే దానిపై పార్టీ నేతలు అంతర్గతంగా సుదీర్ఘంగా చర్చలు జరిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన గ్రేటర్ ఎన్నికల్లో యాభై రెండు స్థానాలు గెలుచుకున్న గులాబీ పార్టీ మేయర్, డిప్యూటీ మేయర్ స్థానాలను సులువుగానే కైవసం చేసుకుంది. ప్రస్తుతం ప్రభుత్వం మారడంతో మేయర్, డిప్యూటీ మేయర్ సహా పలువురు కార్పొరేటర్లు గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పారు. యాభై రెండు మంది కార్పొరేటర్లతో ఇటీవల పార్టీ నిర్వహించిన సమావేశానికి ముప్పై ఐదు మంది కార్పొరేటర్లు మాత్రమే హాజరయ్యారు. స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికల్లో పోటీ చేయాలా వద్దా అనే అంశంపై చర్చించేందుకు ఈ సమావేశాన్ని మాజీ మంత్రి తలసాని ఆధ్వర్యంలో తెలంగాణ భవన్లో నిర్వహించారు. ప్రస్తుత పరిస్థితుల్లో పోటీ చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయనే టెన్షన్ గులాబీ నేతలను వెంటాడుతోంది. గతంలో బీఆర్ఎస్కు ఎంఐఎం మిత్రపక్షంగా ఉండడంతో ఏకపక్షంగా అన్ని కమిటీలను చేజిక్కించుకున్నాయి. ప్రస్తుతం కాంగ్రెస్, ఎంఐఎం కలిసిపోవడంతో గులాబీ పార్టీ ఆశలు వదులుకుంది. కమిటీ ఎన్నికల్లో నిలిస్తే పార్టీలో కొనసాగుతున్న కార్పొరేటర్లు కూడా మద్దతు ఇవ్వకపోతే పరిస్థితి మరింత దిగజారిపోతుందని గులాబీ పార్టీ అభిప్రాయానికి వచ్చింది. దీంతో ఎన్నికలకు దూరంగా ఉండాలనే నిర్ణయానికే వచ్చినట్లు తెలుస్తోంది. మేయర్, డిప్యూటీ మేయర్పై అవిశ్వాస తీర్మానం కోసం బీఆర్ఎస్లో చర్చలు జరిగినా రాజకీయంగా పరిస్థితులు ఎటువైపు దారి తీస్తాయో అని అంచనాకు రావడం లేదు. ఈ కారణంగానే అవిశ్వాస తీర్మానంపైనా ఆచితూచి వ్యవహరిస్తోంది బీఆర్ఎస్.